విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, పుంగనూరు ప్రజలకు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన పుంగనూరు ఇన్ఛార్జి చల్లాబాబు గారికి, వేదిక పైన పెద్దలకు, ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ఎన్నికలు జరిగి రెండు నెలలైంది. 25 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని ఏలినా పెద్దమ్మలు ఎక్కడికి పోయారని అడుగుతున్నా. 5 సంవత్సరాలు ప్రైవేటు సైన్యం పెట్టుకుని పెద్దరెడ్డి, చిన్నరెడ్డి, మధ్యలో అవినీతి రెడ్డి, ఈ ముగ్గురు నాకు ఎక్కడికి పోయారని అడుగుతున్నా. సోదరులారా, గత 5 సంవత్సరాల్లో పుంగనూరు చేసిన పాపాలే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో పుంగనూరులో ఉన్న రైతులకైతేనే, కార్మికులకైతేనే, ప్రజలకైతే వాళ్ళు చేసిన ద్రోహానికే ఈ రోజు వాళ్ళకు పుట్టగతులు లేకుండా పోయే ఈ ప్రాంతంలో అడుగుతున్నా. ముఖ్యంగా మీకు ఒకటి చెప్తున్నాం, ఇక్కడే పుట్టినారు, ఇక్కడే పెరిగినారు. మీ ఓట్లతో బజాజ్ స్కూటర్ నుంచి ఈ రోజు రోల్స్ రాయ్స్ కారు వరకు కొనే శక్తి ఇచ్చిన మీరే వాళ్ళకు. ఈ రోజు మీ భూములు దోచుకున్నారు. పాలు పిండుకుంటే అమెరికా కంపెనీ వాడు ఒక రేటు ఇస్తే మన పక్కనున్న మంత్రి ఇచ్చే రేటు ఎంతో మీ అందరికీ తెలుసుగా. అమెరికా వాడు 40-45 రూపాయలు ఇస్తే మన వాడు 18 రూపాయలు ఇస్తే ఎంత దౌర్భాగ్యం మీరు అందరూ అర్థం చేసుకుని ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడి చేశారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క భూములు లాక్కున్నారో అందరినీ ఈ ప్రభుత్వంలో అనా పైసలతో సహా వెనక్కి తెప్పించడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా సోదరులారా గమనించండి, 5 సంవత్సరాలు స్వైర విహారం చేశారు పుంగనూరులో. 40 మంది పోలీసులు పెట్టుకొని వెనకామంటే నాయన కొడుకు పంచుకున్నారు భూములన్నీ. ఈ రోజు ముఖమెత్తడంలో పుంగనూరు ప్రజలను చూసేదానికి పొద్దున్నే 8 గంటలకు వచ్చి దొంగ దొంగగా వెనకామంటే రౌడీ మూకలు వేసుకొని వచ్చి పుంగనూరుకైతేనే చదువుకుని వచ్చిపోతున్నారంటే వాళ్ళ దౌర్భాగ్యం ఎలా ఉందో మీ అందరికీ అర్థమైంటుంది 2 నెలల్లోనే.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఒకటే చెప్తున్నాం, మీది అరాచక పాలన అయితే మాది శాంతియుత అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని అలాగే పుంగనూరులో తీసుకొని పోతాం. మీకు గుర్తుందో లేదో, సంవత్సరం ముందు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళకైతేనే మదనపల్లికైతేనే పుంగనూరు పట్టణానికి వస్తా అంటే ఆయనకు అర్హత లేదని అడుగుతున్నా. ఆ రోజు మీ వెనకాముతున్న చెంచాగళ్ళ దగ్గర వాళ్ళ తీర్చి మీరే కాదని అడుగుతున్నా. ఇదే పుంగనూరు ప్రాంతానికి చెందిన వందలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దొంగ కేసులు పెట్టి పోలీసులతో బెదిరించి కొందరిని జైలు పాలు చేసి మరి కొందరిని ఊర్లు రాష్ట్రాలు వదిలిపోటు చేసిన దౌర్భాగ్యం మీకు పట్టలేదని అడుగుతున్నా. ఈ రోజు ఒకటే చెప్తున్నా, వచ్చే 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. ఇక్కడ చల్లాబాబు గారి నాయకత్వంలో లేక రాబోయే కాలంలో ఎక్కడ మనం కింద పడ్డామో అక్కడ మీసం
ఎక్కడైతే మన మీద దౌర్జన్యం జరిగిందో, ఏ ఎంఆర్ఓ ఆఫీసులో, ఏ పోలీస్ స్టేషన్లో, ఏ ఆఫీసులో మనకు అవమానం జరిగిందో అదే ఆఫీసులో అధికారులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు
ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి పనిచేసే విధంగా, గౌరవించే విధంగా ఈ తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకుంటున్న సోదరులు చెప్తున్నాను. అలాగే ఈ రోజు మనం ఒక్కరమే కాదు, ముగ్గురం తెలుగుదేశం, జనసేన, బీజేపీ త్రిమూర్తులం మనం. అవతల చూస్తే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ప్రతిపక్ష హోదా కూడా ఆయనకు ఎక్కిలి నవ్వు నవ్వుతా, ఎక్కిలి నవ్వు నవ్వుతా, ముసిముసి నవ్వులు నవ్వుకుంటా నవ్వుతాండో ఏడుస్తాండో తెలియని పరిస్థితులు ఆయన ఉంటే ఈరోజు రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే విధంగా మన ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడు. అలాగే సోదరులారా గుర్తుపెట్టుకోండి, వచ్చి 2 నెలలైంది ప్రభుత్వం, ఇప్పటికే పెన్షన్లు చేసినాం, 16,000 డిఎస్సి
రిలీజ్ చేశాం. రేపు 15వ తారీఖున లక్షలాది మంది పేద ఎవరైతే ఉంటారో ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరికీ మరొక్కసారి పెద్దలు అన్న ఎన్టీఆర్ పేరుతో 3 ఎకరాలు కట్టేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వస్తా ఉంది. మన ప్రభుత్వం అభివృద్ధి ఫలం, ఆయన ప్రభుత్వం దుర్మార్గము, దౌర్భాగ్యము. ఆయన ప్రభుత్వంలో ఎప్పుడు దౌర్జన్యాలే. ఎవరైనా
మంత్రివర్యులు పెద్దల రాంప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులు, మైనార్టీ సోదరులకు పేరు పేరున నా ధన్యవాదాలు. సోదరులారా, చాలా ఆలస్యమైంది. ఎందుకంటే ఆవులపల్లి ప్రాజెక్టు రైతులకు ఈ peddireddy ramachandra reddy రైతులు నడియేట ముంచిన ప్రాజెక్టు సందర్శించి అక్కడ రైతులు కోడి వింటా ఉంటే చాలా దారుణీయంగా ఉంది. అందుకే అక్కడ లేట్ అయింది. మీరందరూ కూడా క్షమించాలని చెప్పి కోరుకుంటూ ఒకటే చెప్తున్నా, ఈ దొంగ ఓట్లతో 5,000 ఓట్లతో పెద్దిరెడ్డి నువ్వు గెలిచినావు, కానీ నైతికంగా పుత్తూరు ప్రజలు, తెలుగుదేశం కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. సమ్మాయి నీ ఆటలు సాగనివ్వము. నువ్వు అనుకున్నావేమో ముందులాగా నేను ప్రవర్తిస్తా, ముందులాగా పెత్తనం చలాయిస్తా, ఈ పుంగనూరుకి జమీందారు కంటే నేనే పెద్ద అనుకుంటాను పెద్దిరెడ్డి. వాళ్ళు వచ్చాను నీకు సమాధానం చెప్పేదానికి ఇక్కడికి వచ్చినాడు రాంప్రసాద్ రెడ్డి. ఎందుకంటే మన పుంగనూరు గలాటాలు జరిగి కరెక్ట్ గా ఈ రోజుకి ఒక్క సంవత్సరం అయ్యింది. ఆ రోజు అందరినీ కార్యకర్తలందరినీ కూడా అజ్ఞాత ఆ కేసులో 3 కేసులు మంత్రి కేసులో సోదరులారా, టైం ఆలస్యమైంది, మళ్ళా మంత్రి గారు వెళ్ళాలా, క్షమించండి. మళ్ళీ పెద్ద ప్రోగ్రాం ఒకటి 25వ తారీఖు ఉన్నాయి. మంత్రులు కూడా వస్తున్నారు, లోకేష్ బాబు కూడా వస్తారు. మీరందరూ కూడా ఇప్పుడు పెద్దల మంత్రులు రాంప్రసాద్ రెడ్డి గారు మాట్లాడతారు, సవినయంగా వినాల్సిందిగా కోరుతుంది.